కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గాయమైనదా, ఇక అవి ఉండబోవుగా. ఏసే నిరక్షణ, ఏసే నీ నిరీక్షణ, ఏసే నిరక్షణ, ఏసే నీ నిరీక్షణ. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అవి ఉండబోవుగా.
వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నాకు బహు సంతోషము కలిగింది. ప్రియులారా, దేవుని మందిరానికి వెళ్ళడానికి సంతోషము కావాలి, దేవుని మందిరానికి వెళ్ళడానికి ఆనందము కావాలి, దేవుని మందిరానికి వెళ్ళడానికి ఉత్సాహము కావాలి, దేవుని మందిరానికి వెళ్ళడానికి ఉల్లాసము కావాలి. అనారోగ్యము మనల్ని దేవుని మందిరమునకు వెళ్లకుండా అడ్డుపడకూడదు. మన బలహీనతలు దేవుని మందిరమునకు వెళ్లకుండా అడ్డు తగలకూడదు. మన యొక్క శ్రమలు, మన కష్టాలు, మన ఇరుకులు, మన ఇబ్బందులు, మన అప్పులు దేవుని సన్నిధికి వెళ్లకుండా అడ్డుగా ఉండకూడదు. ఉండకూడదు అంటే మనము ముందుకు చేప వలె ఎలాగైతే చేప సముద్రంలో ఈదుతుందో అలాగా మనం ఈదుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి ఈ లోకంలో. ఈ లోకంలో ఏ మనుషులు కూడా సంతోషము, లేదంటే దుఃఖము, లేదంటే కన్నీరు, ఏడుపు ఇవేమీ లేకుండా ఎవరు బతకలేరు. ప్రతి ఒక్కరి కుటుంబాలు కూడా ఇవన్నీ కలిసే ఉంటాయి. సుఖ దుఃఖాలలోనే మానవ యొక్క ప్రయాణము ఈ భూమి మీద జరుగుతూ ఉంటది. ఆ విషయాన్ని మనం గమనించాలి. అది గమనించినటువంటి వాడే జ్ఞాని అని సొలొమోను భక్తుడు అంటూ ఉంటాడు. కాబట్టి ప్రియులారా, మనం కూడా అటువంటి ఆలోచన కలిగి దేవుని సన్నిధికి మనం మొదట ప్రాధాన్యత ఇచ్చేటువంటి వారుగా ఉండాలి. అలాగే ఇందాక తమ్ముడు డేవిడ్ చెప్తూ చెప్తూ క్రిస్మస్కి అందరూ సిద్ధపడండి. నిజమే, మనందరం కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి. ఏదో మనం కోల్పోయామని బాధపడకూడదు. యేసుక్రీస్తు వారు చనిపోయినప్పటికీ, చనిపోయిన తర్వాత కూడా యేసుక్రీస్తు యొక్క జన్మదినాన్ని ఎంతో సంతోషంగా వారందరూ కూడా జరుపుకున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన పూర్వీకులు ఆది సంఘస్థులు జరుపుకున్నారు. ఎందుకో తెలుసా? ఆ ఆనందాన్ని ఇతరులకు మనం పంచి ఇవ్వగలిగినప్పుడే మనల్ని విడిచి వెళ్ళినటువంటి వారు సంతోషిస్తారు.
ప్రభువా, నన్ను క్షమించండి ప్రభువా. నేను చాలా పెద్ద తప్పులు చేశాను ప్రభువా. నీ సన్నిధికి నా తమ్ముని దూరం చేసి నేను ఎంతో తప్పు చేశాను ప్రభువా. నన్ను క్షమించండి ప్రభువా. తండ్రి నాయన, నాకున్న అనారోగ్యాన్ని మీరే తీసివేయండి ప్రభువా యేసయ్య. నేను నా తమ్ముడు ప్రభు, నా కుటుంబం అంతా ప్రభు నీ సన్నిధానంకి వచ్చే బాధ్యతను మీరే మాకు దయచేయమని కోరుతున్నాం ప్రభు యేసయ్య.